వేదిక ఇతర అధికారులందరూ కూడా జిల్లా పరిస్థితి అందరూ కూడా నమస్కారం ఇది రెండవసారి దిశ కమిటీ సమావేశం పోయినసారి కూడా చాలా అంశాల మీద మనం చర్చించడం జరిగింది చాలామంది ఆఫీసర్స్ కూడా మనం గత దిశ కమిటీ మీటింగ్లో ఏవైతే నిర్ణయాలు తీసుకున్నామో చాలామంది అధికారులు కూడా దాన్ని పాటించే ప్రయత్నం చేశారు చాలా కొంతమంది దాన్ని పట్టించుకునే ప్రయత్నం చేయాలి దాన్ని మన చర్చించే ప్రదేశిద్దాం ఎందుకంటే ఈ సమావేశమే ఒక మంచి ఆలోచనతోని ఒక సదుద్దేశంతో ప్రజల కోసం ఏర్పాటు సమావేశం దిశ సమావేశం కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అభివృద్ధి పనుల విషయంలో పర్యవేక్షణ ఉండాలి వాటి మీద ఒక సమీక్ష జరగాలి ఒక చర్చ జరగాలి అని చెప్పి ఒక ఆలోచనతో ఈ దిశ కమిటీ సమావేశాన్ని మనం ప్రతిసారి నిర్వహించుకుంటున్నాం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు తెలుసు దేశవ్యాప్తంగా అనేక సంక్షేమ ఫలాలు అభివృద్ధి నిధులు ఇస్తున్న విషయం మనందరూ తెలిసిందే ఎందుకంటే ఇప్పటి కూడా ఆ వయసులో దేశ ప్రధానిగా ఉండి ప్రతిరోజు పద్దెనిమిది గంటల పాటు శ్రమిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి దేశ ప్రధాని ఒకటి అభివృద్ధి విషయంలో ఈ సంక్షేమం విషయంలో ఇక్కడ కూడా కాంప్రమైజ్ కారు ఈ దిశ కమిటీ సమావేశంలో కూడా పార్లమెంట్ సభ్యులు పార్టీలకు అతీతంగా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా తప్పకుండా సమీక్ష చేయాల్సిందే మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిందే దాని ద్వారా ఇంకా మనం ఏం చేయగలుగుతాం ప్రజలకు ఇంకా ప్రజలకు ఏ విధంగా చేరుకోగలుగుతాం ప్రజల సమస్యను ఏ విధంగా తీర్చామని చెప్పే ఆలోచనతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించే ప్రయత్నం చేస్తున్నది కరీంనగర్ సిరిసిల్లా ఈ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించి ఈ రెండు జిల్లాలకు కూడా ఒక మంచి అధికారులు ఈ జిల్లా రెండు జిల్లాలు ఉండడం ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇది విజయవంతమవుతుంది అంటే దాని ప్రధాన కారణం మీ అందరి యొక్క సహకారం స్టేజ్ మీద కూర్చున్న అధికారులు దాంతోపాటు ఇలా సమావేశానికి హాజరైన జిల్లా స్థాయి అధికారులు మీ అందరి యొక్క సహకారంతోనే అభివృద్ధి సాధ్యమైతుంది సాధ్యమైంది కూడా చాలా సందర్భాలు దీని అందరికీ మీ అందరు కూడా గౌరవ పాడిన పార్లమెంట్ సభ్యునిగా వేదికమైన అధికారులకు ఈ సమావేశం మీ అందరు కూడా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల తరఫున నా తరపున మీ అందరూ కూడా హృదయపూర్కే అభినంది కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి చాలా సంతోషం ఎందుకంటే నేను కూడా ధైర్యంగా పనిచేయగలుగుతున్నా కాబట్టి మనం అభివృద్ధి విషయంలో కూడా అభివృద్ధి విషయంలో కూడా చాలా సందర్భాల్లో మనం నిధులు తీసుకొచ్చే పనిచేస్తున్నాం మీరు గతానికి ఇప్పటికి చూడండి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఎందుకంటే కష్టపడి మనం గెలిచినాం కాబట్టి కేంద్ర ప్రభుత్వం మోడీ గారు కూడా నన్ను కేంద్ర మంత్రి చేసిన వాడికి చాలా మంది అందమంది మంత్రులతో సంబంధాలు ఉంటాయి కాబట్టి ఎక్కువ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడు నేను మీరు కేంద్ర ప్రభుత్వ నిధులు గ్రామాలు చూడండి గ్రామాల్లో ఇప్పటికీ ఇంతో అభివృద్ధి జరుగుతుందంటే అవి కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి గ్రామాల్లో దానికి మీరే దానికి ఉదాహరణ మీరే దానికి ఆధారం మీ అందరూ తెలుసు ఇలా గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుందంటే మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుందంటే కేంద్ర ప్రభుత్వ నిధులే సంక్షేమ ఫలాలు అంత కేంద్ర ప్రభుత్వం సంక్షేమ ఫలాలే కాబట్టి ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము బీజేపీ ప్రభుత్వం ఉందా ఇంకో పార్టీ ప్రభుత్వం ఉందా ఇక్కడ ఒక స్కీమ్ అనౌన్స్ చేసామంటే అది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అది ఆ స్కీమ్ అమలు అవుతుంది పేద ప్రజల కోసం సరే దాన్ని కొన్ని రాష్ట్రాలు డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి నిధులను డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి ఏ పథకానికి నిధులు ఇచ్చినా వాళ్ళకి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ మన జిల్లాలో కూడా మన రాష్ట్రంలో కూడా చాలా నిధులు డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు గత ప్రభుత్వం అయితే పూర్తిగా డైవర్ట్ చేసింది ఈసారి మేము కూడా చాలా కంట్రోల్ చేస్తున్నాం కాబట్టి కేంద్రం కూడా పోయినసారి జరిగిన పరిణామాలను గుర్తుంచుకొని అన్ని రాష్ట్రాలతో సమన్వయం చేస్తున్నారు ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి మినిస్ట్రీ కూడా ప్రతి సంవత్సరం నిధులు కేటాయించినప్పుడు ఆ నిధులు ఆ రాష్ట్రాలు సద్వినియోగం చేసుకుంటున్నాయా అదే పథకానికి అదే స్కీమ్ ఉపయోగించుకుంటున్నాయా లేకుండా డైవర్ట్ చేస్తుంటారని చెప్పి సీరియస్గా మానిటరింగ్ జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్లో ఎవరంటే మార్చే ప్రయత్నం చేస్తే నెక్స్ట్ స్కీమ్ డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తలే మనం ఇట్లా ఉండడం వల్లనే ఇవాళ ఇంతవంత అభివృద్ధి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుంది దానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకరి సహకరించుకోకుంటే అభివృద్ధి సాధ్యం కాదు రెండు రాష్ట్రాల సమన్వయతోని రెండు రాష్ట్రాల సహకారంతో ఆ రాష్ట్రాల అభివృద్ధి చెందే తప్ప వేరే రకంగా కాదు అందుకే మీకు పోయినసారి విజ్ఞప్తి చేసిన మీకు కూడా మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను రెండు కళ్ళు అనుకొని భావించి చూడాలి ఒంటి కన్నుతో చూస్తే అభివృద్ధి కూర్టు పడుతుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వ పథకాలైనా అన్ని చేసేటప్పుడు ప్రజల కోసం చేస్తారు వాటిని మనం క్షేత్రస్థాయిలో అమలు చేయాల్సింది మీరే మీరు కష్టపడితేనే సక్సెస్ అయితే అవి కాబట్టి దీనిలో మీరు నాయకులకు ఒత్తిడి తలవ్వడం చూస్తాం చాలా సందర్భాల్లో నాయకులకు అనుగుణంగా పనిచేసే ప్రయత్నం చేయడం కొంతమంది అధికారులకు అనుగుణంగా పనిచేసే ప్రయత్నం చేయడం పోస్టింగ్ల కోసం ప్రమోషన్ల కోసం పనిచేసే అధికారులు ఉంటే అభివృద్ధి సాధ్యం కాదు అటువంటి అధికారిక లేరు కాబట్టి మనం కష్టపడి పనిచేస్తున్నాం మేడం నేను కూడా ఈజీగా పని చేయగలుగుతున్నా కూడా డైనమిక్ డైనమిజం ఉండాలి మనకు అంటే ఫ్యూచర్లో మా నాన్న మా అమ్మ ఫలానా అధికారి నిజాయితీగా నిబద్ధతను పనిచేసిందని చెప్పి మీ పిల్లలు చెప్పుకునే స్థాయి ఉండాలి మీ పిల్లలు రోడ్ల మీరుతుంటే హే మా నాన్న ఈ ఆఫీసరు అలా మీ నాన్న ఈ ఆఫీసర్ ఆరా మీ అమ్మ ఈ ఆఫీసర్ ఆరా అని హీలన చేసే పరిస్థితి ఉండదు మనం చేసేది కూడా పిల్లల కోసం సొసైటీలో మన పిల్లలకు గుర్తింపు రావాలంటే మనం కష్టపడి నిజాత్వం నిబద్ధతం పనిచేయాలి అది దృష్టికోణంతో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది అభివృద్ధి విషయంలో కూడా ఇవాళ కరీంనగర్ స్మార్ట్ సిటీకి నేను ఎంపీ అయిన తర్వాత స్మార్ట్ సిటీకి ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ సెవెన్ క్రోర్స్ తీసుకొచ్చినాం మనం అమృత్ టూకే కేవలం అమృత్ టూకు వన్ ఫార్టీ సెవెన్ క్రోర్స్ ఇవాళ మనం తీసుకొచ్చాం సమగ్రకు ఎయిటీ క్రోర్స్ వచ్చినాం ఇలా పీఎం ఉషా నిధులు ఎయిట్ క్రోర్స్ ఫిఫ్టీ ఎయిట్ లాగా తీసుకొచ్చినాం పిఎం ఉషా మహిళా డిగ్రీ కాలేజ్కి కదా మహిళా డిగ్రీ కాలేజ్కు మనం నైంటీ టూ ల్యాక్స్ ఇచ్చినాం మనం దాంతోపాటు పిఎం శ్రీ ఫిఫ్టీన్ క్రోర్స్ ట్వంటీ ల్యాక్స్ ఇచ్చినాం ఇది ఏడాదికి ఇవాళ కరీంనగర్ మన ఉస్నాబాద్ జమ్మికుంట వేములవాడ వేములవాడ వచ్చి మేడం హుజరాబాద్ ఉస్నాబాద్ వేములవాడ వీటికి సంబంధించి ఎన్ఎండిసి మనం మనం ప్రభుత్వం తీసుకున్నాం హుజరాబాద్ కూడా హుజరాబాద్ జమికొట్ట ఉస్నాబాద్ వేములవాడ ఎన్ఎండిసి సంబంధించి మనం దాదాపు ఫైవ్ క్రోడ్స్ రూపీస్ ఆల్రెడీ మనం మనకు సిఎస్ఆర్ శాంక్షన్ అయ్యాం మనకు మనం అప్పుడు ఏం చేస్తామంటే అక్కడ ఉన్న డాక్టర్స్ సుబ సిరిసిల్ల సుబరణాలు వచ్చారా డిఎంహెచ్వార్ సిరిసిల్ల చూసినా మేడం నేను విమలవాడకు వచ్చినాయా ఎక్విప్మెంట్స్ వచ్చినాయా వచ్చినాయా ఆల్రెడీ ఎన్ఎండిసి సంబంధించి మనం ఆ వెమ్రవాడ సిరిసిల్లా ఉస్నాబాద్ హుజురాబాద్ సంబంధించి అక్కడ డాక్టర్స్ని అప్పుడు మాట్లాడి ఆ హాస్పిటల్ని నడవాలంటే మనకి ఏం కావాలి పబ్లిక్ ఇబ్బంది కాకుండా ఊకే కరెంట్ రావడానికి పేద ప్రజలు ఇబ్బంది పడతారు కాబట్టి అటువంటి ప్రయత్నం జరగకుండా అక్కడ పేద ప్రజలకు మనం సాయం చేయాలంటే ఏం చేయాలంటే వాళ్ళకు కొన్ని ఎక్విప్మెంట్స్ రాసిచ్చారు మనకు అవి ఎన్ఎండిసితో మాట్లాడి దాదాపు ఫైవ్ తోని మనం ఎక్విప్మెంట్ తెప్పించినాం వెములవాడలో ఆల్రెడీ ఇన్స్టాల్ చేశారు వెములవాడలో నిన్న ఇంకా కొన్ని ఎక్విప్మెంట్ చేయాల్సి ఉండేది ఇంకా హుజరాబాదు ఉస్నాబాదు జమ్మిగుట్టలో కూడా ఆల్రెడీ టీం వచ్చి సరే మొత్తం విజిట్ చేసిపోయారు వాళ్ళు అక్కడ కూడా ఎక్విప్మెంట్స్ వస్తున్నాయి ఎవరు ఇన్స్టాల్ చేస్తారు అంటే ఈ మనం ఇచ్చే దీని ద్వారా ఎవ్వరు కూడా సిరిసిల్లా ఉస్నాబాద్ హుజరాబాద్ జమ్ముకోటకు సంబంధించి మెయిన్ అయిన వ్యాధులు వస్తే డిజీజ్ వస్తే కరీంనగర్కి వచ్చి వచ్చారు రావాల్సిన అవసరం లేదని చెప్పి మనం చేస్తున్నాం కాబట్టి మీరు చేయాల్సింది అంటే దాని తగ్గట్టు డాక్టర్స్ కానీ స్టాఫ్ను కానీ మనం ఇచ్చే ప్రయత్నం చేయాలి ఎందుకంటే మనం అంత కష్టపడి తీసుకొస్తే దాని మెయింటెనెన్స్ లేకుంటే చాలా కష్టం ఇవాళ కరీంనగర్లో నేను అంబులెన్స్ ఇచ్చినవాడు కరీంనగర్లో నేను అంబులెన్స్ ఇచ్చిన సిక్స్టీ ల్యాక్స్ అంబులెన్స్ అది ఐసీయూ ఫెసిలిటీస్ ఉన్నట్టు అంబులెన్స్ విత్ వెంటిలేటర్తో దాన్ని దాదాపు ఫోర్ మంత్స్ మూడవ పెట్టినారు మళ్ళీ మీరు వచ్చిన స్టార్ట్ చేసారు అంత అది ఫోర్ మంత్స్ దాన్ని అసలు బయటకు తీయాలి దాన్ని ఎంత ఘోరం ఏదైనా వచ్చినప్పుడు దానిలో సిమెంట్ బస్తాలు ఆ బస్తాలు వేసేది దాంట్లో అంత కష్టపడి సిక్స్టీ ల్యాక్స్ సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ తోటి అంబులెన్స్ తయారు చేస్తే విమలవాళ్ళకి ఇస్తే విములవాళ్ళకి కాలే అంబులెన్స్ మనం దేనికోసం ఇస్తున్నాం సార్ మనం ప్రజలకు ఉపయోగపడానికి ఇస్తున్నాం మనం ఏ కోసం ఏమైతుంది మళ్ళీ బయట అంబులెన్స్ ఉంటే టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ లాస్ట్కు ఆటోలలో డెడ్ బాడీ చేసుకో పరిస్థితి రిక్షాలు రిక్షాలు తీసుకోవాలి రిక్షాలో కాబట్టి ఆటోలు తీసుకపోతున్నారు దాంతోపాటు సిఎస్ఆర్ మనం తెలుసు మీ అందరు కూడా ఇలా విద్యాశాఖతో పాటు మిగతా అధికారులు ఉన్నారు అందరు బట్టి సైకిల్స్ మేడం వారు బేటీ బచావో బేటీ పడావో దా స్కీమ్ కింద సెవెంటీ సైకిల్స్ ఎస్బీఐ సిఎస్ఆర్ ఇస్తే ఆ రోజు మనం ఆ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది దాని నుంచి మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది దీని ద్వారా ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో అటెండెన్స్ పెంచడం గ్రామాల్లో పేద విద్యార్థులు ఉదయం నుంచి సాయంత్రం వరకు స్కూల్ పోవడం టెన్త్ క్లాసు ప్రైవేట్ క్లాసెస్ ఉంటాయి మార్నింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి ఈవినింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి అటు పోవడం ఇబ్బంది అవుతుంది అని చెప్పి డాఫోర్స్ ఎక్కువైతున్నాయని చెప్పి ఆలోచించి మనం సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులు అందరు కూడా సైకిల్స్ ఇచ్చిన మనం ఒక విమలవాడకు ఇంకా రావాల్సి ఉంటే మంచి కొంచెం ఫ్లడ్ ఎఫెక్ట్ వల్ల హర్యానా సైకిల్ రావాల్సి ఉంటే కొంచెం అయినాయి ఒక విమలవాడ కాన్సెన్స్ మిగతా దాదాపు అన్ని స్కూళ్ళలో కూడా మనం దాదాపు పదిహేను వేల సైకిల్స్ ఇచ్చినాం మనం ఫిఫ్టీన్ థౌజండ్ సైకిల్స్ దేశంలో ఎక్కడ ఇవ్వలే ఇంకో ఫైవ్ థౌసండ్ సైకిల్స్ బయట కొంచెం పేదవాళ్ళు వస్తే వాళ్ళు కూడా ఇచ్చే ప్రతి దాదాపు ట్వంటీ థౌసండ్ సైకిల్స్ మనం సిక్స్ మంత్స్ లోపల కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో పేద విద్యార్థులకు ఇష్టం సిక్స్ ట్వంటీ థౌసండ్ సైకిల్స్ ఇవన్నీ కూడా అందరూ మేము కూడా చూసాం అందరూ కూడా ఆర్ఓబి కానీ మన రైల్వే స్టేషన్ చూడండి మీరు రైల్వే స్టేషన్లో ట్వంటీ నైన్ క్రోర్స్ రైల్వే స్టేషన్ పూర్తిగా మనం అధునీకరించే ప్రయత్నం చేస్తాం సిఆర్ఎఫ్ ఫండ్స్ తెలంగాణకు గత సంవత్సరం సిఎస్ఆర్ ఫండ్ సిఆర్ఎఫ్ఐ ఫండ్స్ సిఆర్ఎఫ్ఐ ఎయిట్ హండ్రెడ్ కోర్ట్ ఇస్తే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి త్రీ హండ్రెడ్ అండ్ నైన్టీన్ క్రోర్స్ కరీంనగర్ పార్లమెంట్ కోసం పోయినసారి ఈసారి సెవెన్ హండ్రెడ్ ఇస్తే వన్ సెవెంటీ క్రోర్స్ కర్మీర్ కోర్టు వచ్చినాం మనం కరీంనగర్ పార్లమెంట్కి కోసం వెందరూ గన్నరవరం గన్నరవరం నుంచి కాజీపూర్ వరకు బ్రిడ్జ్ ఇది దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాలుగా అక్కడ ప్రజలు కోరుతూ ఉన్నదాన్ని గన్నేరువరం నుంచి కాజీపూర్ వరకు చింతకోట ఏరియా వరకు అది తిరిగి వస్తే ఫార్టీ కిలోమీటర్స్ దూరం అవుతున్నది ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఫోర్ కిలోమీటర్స్ వస్తున్నది డ్యామ్ మధ్య నుంచి బ్రిడ్జ్ కోసం సెవెంటీ సెవెన్ క్రోడ్స్ మొన్న తీసుకొచ్చిన సెవెంటీ సెవెన్ క్రోడ్స్ గన్నేర్వరం బ్రిడ్జ్ కోసం థర్టీ ఇయర్స్ నుంచి అక్కడ పబ్లిక్ అంతా ఫైట్ చేస్తున్నారు నా దృష్టిపో పోయింది పోయినసారి కాబట్టి ఈసారి మాట్లాడి తీసుకొస్తాం అట్టే విధంగా ఆర్నకొండ నుంచి మల్యాల్ వరకు ఆర్నకొండ చొప్పదండి రామడుగు గంగాధర కొడిమల్ మల్యాల్ ఈ మండలాలను కలుపుతూ ఫిఫ్టీ తోని సిఆర్ఎఫ్ ఫండ్స్ ఇవాళ మొన్న శాంక్షన్ చేసినాం మనం సిరికొండ నిజామాబాద్ కలిపే రోడ్ కూడా ట్వంటీ నైన్ క్రోర్స్ మనం తీసుకొస్తాం మనం ఈసారి సిఆర్ఎఫ్ సంబంధించి కరీంనగర్కే కరీంనగర్ పార్లమెంట్కే హైయెస్ట్ నిధులు వచ్చినాయి ఈ సార్ సిఆర్ఎఫ్ తెలంగాణలో ఐఎస్ట్ కరీంనగర్కే ఎక్కువ బడ్జెట్ ఇచ్చింది కూడా మనకి సెవెంటీ సెవెన్ కదా సడక్ యోజన విషయంలో కానీ ఈజీఎస్ విషయంలో కానీ మనం ఎక్కువ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం కరీంనగర్కి చేస్తున్నాం ఇలా శాతవాణి యూనివర్సిటీ కూడా నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం మనం జమ్మిగుంట కూడా టెన్ ట్రోర్స్ ఈ ఫిఫ్టీన్ డేస్ కూడా వన్ వల్ శాంక్షన్ ఇస్తున్నాం ఖేలో ఇండియా పేరు మీద మనం ఒక స్టేడియం నిర్మాణం చేయాలని చెప్పి జమ్మిగుంటలో కూడా ఇట్లా కరీంనగర్ స్టేడియంను ఏ విధంగా అభివృద్ధి చేసామో అదే స్థాయిలో మనం జమ్మిగుంటా కూడా టెన్ కోర్స్ తీసుకొచ్చి కేర్ మీద శాంక్షన్ చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇవన్నీ నిధులు తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నా మీరు కూడా చాలామంది సహకరిస్తున్నారు ఇంకా మీకేమన్నా ఆలోచనలు ఉంటే మనం మీ మీ డిపార్ట్మెంట్లలో మీ మీ శాఖలో మీకు ఎక్కువ ఆలోచన ఉంటుంది కాబట్టి వాటిని గుర్తించి మీ కొత్త కొత్త ఆలోచనలు చెప్పండి ప్రజలకు ఉపయోగపడేది సమాజానికి ఉపయోగపడేది అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ మీరు చెప్పే ఆలోచనలకు నేను కట్టుబడి ఉంటా నా వంతుగా నేను కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేయడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీటింగ్ స్టార్ట్ అయిందామండి మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు